మండల ప్రెస్ క్లబ్ సభ్యుడు, ఆంధ్రజ్యోతి రిపోర్టర్ బూర తిరుపతి టియుడబ్ల్యూజే కార్యవర్గ ఎన్నికల్లో ఈసీ మెంబర్గా అత్యధిక ఓట్లతో విజయం సాధించి ఎన్నికైన సందర్భంగా మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గూడాల శ్రీనివాస్, మాజీ ఈసీ మెంబర్ పాశం ఎల్లయ్య ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుడాల శ్రీనివాస్ మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి ఈసీ మెంబర్ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులు ఓరుగంటి సంపత్, జాలి నరేష్ రెడ్డి, భీమనాథి వెంకటేష్, వడ్నాల తిరుపతి, పులి సంతోష్ గౌడ్, గుడాల సాయి చందు, నేరెళ్ల నరేష్, ముడికే రమేష్, పైడిపల్లి శ్రీనివాస్, బొల్లి వెంకటేష్, సంపతి, మహేందర్ పాల్గొన్నారు.
ఇటీవల జరిగిన టీయూడబ్ల్యూఏ ఐజేయు జర్నలిస్టుల ఎన్నికల్లో మా ప్రెస్ క్లబ్ సభ్యుడు, గన్నేరువరం వాసి, సీనియర్ ఆంధ్రజ్యోతి రిపోర్టరు బూర తిరుపతి ఘన విజయం సాధించినందుకు చాలా ఆనందంగా ఉన్నది. తమ్ముడు, సోదరుడు జర్నలిస్టుల సమస్యలపైన పోరాటం చేయాలని, జర్నలిస్టుల హక్కుల కోసం, సాధన కోసం కృషి చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ తమ్మునికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!